రాజీవ్ యువ వికాస పథకం గడువు పొడిగింపును యువతి యువకులు సద్వినియోగం చేసుకోవాలని జమ్మికుంట వ్యవసాయ market committee chairperson Pulluri Swapna Sadanandam అన్నారు. ప్రజాపాలన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగ యువతి యువకుల ఉపాధి కోసం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన రాజీవ్ యువ వికాస బ్యాంక్ లోన్స్ గడువు ఈ నెల పద్నాలుగు నుండి ఇరవై నాలుగు వరకు పొడిగింపును నిరుద్యోగ యువతి యువకులు సద్వినియోగం చేసుకుని అభివృద్ధి పదంలో నడవాలని జమ్మికుంట వ్యవసాయ market committee chairperson Pulluri Swapna Sadanandam అన్నారు. సోమవారం జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ కార్యాలయంలో వారు మాట్లాడుతూ ప్రజాపాలన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, తెలంగాణ మంత్రివర్గం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యువతి యువకులను అభివృద్ధి పదంలో నడిపించేందుకు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రాజీవ్ యువ వికాస పథకం కోసం తెలంగాణలో ఆరు వేల కోట్లను కేటాయించడం జరిగిందని, గత భారత రాష్ట్ర సమితి ప్రభుత్వం తొమ్మిది సంవత్సరాల పరిపాలనలో యువతి యువకులు ఉన్నత చదువులు చదివినప్పటికీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు, ఉద్యోగాలు లేక అనేక ఇబ్బందులకు గురయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. నిరుద్యోగ యువతి యువకుల ఉపాధి కోసం రాజీవ్ యువ వికాస పథకాన్ని తీసుకువచ్చిన ప్రజాపాలన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, రాష్ట్ర ఆర్థిక ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, రాష్ట్ర బీసీ మరియు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, కాంగ్రెస్ పార్టీ హుజురాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ బాబులకు హుజురాబాద్ నియోజకవర్గం నిరుపేదల నిరుద్యోగ యువతి యువకుల పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలను తెలిపారు.
తెలంగాణ ప్రభుత్వము నిరుద్యోగ యువతీ యువకుల కోసము రాజీవ్ వికాస పథకాన్ని అమలు చేసే విధంగా ఆ మన రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో భాగంగా ఆరు వేల కోట్లను కేటాయించడం జరిగింది. ప్రతి ప్రతి ఒక్క నిరుద్యోగ యువత యువకులు దీన్ని సద్వి సద్వినియోగం చేసుకొని మన గతంలో ఎవరైతే అప్లై చేసుకుని వారు ఉంటే మన రాష్ట్ర ప్రభుత్వము ఇంకా టైమును పది రోజుల టైమును కేటాయించడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.